బుధాదిత్య యోగం. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. జగదేక వీరుడైనటువంటి అర్జునుడు వారికి జగద్గురు అయినటువంటి శ్రీకృష్ణ వారి పరమాత్మ యొక్క పాదపద్మాలకు మనం నమస్కారం చేసుకుందాం. మరి ఈ బుధాదిత్య యోగాలు అంటే ప్రబలమైనటువంటి యోగం ఇది. యోగాలన్నింటిలో కూడా గజకేసరి యోగాన్ని చూసాం మనము, మాలవ్య యోగము, హంసతూలిక, తల్పం పైన ఉండేటటువంటి హంసమాలిక యోగం, ఇలా ఎన్నో రకాల యోగాలు మనం చెప్పుకుంటాం రాజయోగాలని. వాటిల్లో మొట్టమొదటిది, అన్నిట్లకంటే ఎక్కువైనటువంటిది, చాలా గౌరవప్రదమైనటువంటిది అంతా కూడా బుధాదిత్య యోగం. ఇది సాధారణంగా రాజకీయ మంత్రులకి, రాజకీయ నాయకులకి, పెద్ద లెవెల్లో ఉన్నటువంటి ఆఫీసర్లకి మాత్రమే ఉంటుంది అని అనుకుంటారు. కాదు, సామాన్య మనిషికి కూడా ఉంటుంది. అంటే మీరు ఎక్కడికి వెళ్ళినా సరే రారా బాబు, వీడొచ్చాడేంట్రా బాబు అని అనుకోకుండా రండి గురుగారు రండి అని పిలుస్తారు. చూసారా, వాళ్ళకి ఎక్కడికి వెళ్ళినా సరే రాజా లాంఛనాలతోనే వాళ్ళ కార్యక్రమాలు అన్నీ కూడా మనకి జరుగుతూ ఉంటాయి. దీన్నే బుధాదిత్య యోగం అంటారు. అంటే ఏంటంటే రవి బుధుడు ఇద్దరూ కలిసి చక్కగా మనకి 25వ తేదీన మే నెలలో మనకి వీళ్ళిద్దరూ కూడా కలవబోతున్నారు. మరి వృషభ రాశిలో పట్టేటటువంటి ఈ యొక్క బుధాదిత్య యోగం ఈ 12 రాశుల వారికి కూడా అనేక రకమైనటువంటి మార్పులను తీసుకొస్తుంది. మనం విడివిడిగా ఏ ఏ రాశులకి ఏం తీసుకొస్తుందో చెప్పుకుందాం. అయితే ఈ బుధాదిత్య యోగం వల్ల లాభాలు ఏమిటండి అంటే, ఇప్పుడు చాలామంది ఒకే క్లాసులో చదువుకుంటారు, గవర్నమెంట్ టెస్టులు రాస్తారు, మరి ఒకళ్ళే సెలెక్ట్ అవుతారు, ఒక కలెక్టర్ గానో ఒక ఇంజనీర్ గానో ఏదో. ఇది బుధాదిత్య యోగం. మరి ఎంతోమందికి కోట్ల కొద్దీ రూపాయలు ఉంటాయి, వాళ్ళంతా కూడా కాలినడకను నడుస్తారు. అంటే వాళ్ళు ఏమీ లేకపోయినా సరే కార్లు కొంటారు. ఎందువలన? మీకు బుధాదిత్య యోగం. ఇప్పుడు మన చుట్టుపక్కలే ఉన్నటువంటి ప్రపంచ ప్రఖ్యాత జ్యోతిష్కులు ఉన్నారు. గురునాథ్ శర్మ గారు, మా వేణు అంటే వేణుస్వామి కాదండి, మామూలు వేణు. మరి అలాగే చక్కగా చాలామంది అనంత శర్మ, వీళ్ళంతా కూడా అసలు కోట్లాది రూపాయలు ఉన్నాయి వీళ్ళ దగ్గర. అయినా సరే మామూలుగా సింపుల్గా ఏం తెలియని అమాయకుల్లాగా బైకుల మీద వస్తూ ఉంటారు. మరి ఎందువలన అంటే అందువలన బుధాదిత్య యోగాలు ఉన్నాయి వారికి. కొంటారనమాట. అప్పుడు చాలా చక్కగా ఈ యొక్క ధర్మంగా వీళ్ళు వెళుతూ ధర్మంగా చేసేటటువంటి పంతులు గారులు, జ్యోతిష్కులు చాలామంది ఉన్నారు. వీళ్ళందరికీ నిజమైనటువంటి బుధాదిత్య యోగం అన్నమాట. కాబట్టి బుధాదిత్య యోగం బుధుడు మనకి మిత్రక్షేత్రంలో ఏర్పడుతుంది. అదేవిధంగా ఈ యొక్క రాశి ఫలాలను మనం ఈ యొక్క నక్షత్రాలని రాశులన్నీ కూడా ఏ ఏ రాశుల్లో ఏ గ్రహాలు ఉన్నాయో మనం ఒకసారి చూసినట్లయితే మే 29వ తేదీన మన అంటే మే 18 అని కొంతమంది అంటున్నారు. మే 18న రాహువు మీనరాశి నుంచి చక్కగా కుంభరాశిలోకి వచ్చేయడం, ఆ శని మీనరాశిలోనే ఉండిపోవడం, అలాగే ఆ శుక్రుడు మీనరాశిలోనే ఉండడము, ఆ కేతువు కన్య నుంచి సింహరాశిలోకి వెళ్ళడము, ఇలా మనం కనుక చూసుకున్నట్లయితే చక్కగా మనకి గురుడు వృషభ రాశి నుంచి మిథున రాశిలోకి మే 14న రావడం, ఇలా అన్నీ కూడా జరుగుతూ ఉంటాయన్నమాట. మరి చంద్రబాబు నాయుడికే ఆస్థాన సిద్ధాంతి, టీడీపీలో మరి ఆస్థానం చేసినటువంటి పంచాంగ శ్రవణం చేసినటువంటి మా నాయకంటి మల్లికార్జున శర్మ గారు మరి కాలేజీలనే ఒక ఊపు ఊపేసి వారానికి 2 వీడియోలు చొప్పున మొత్తం 8 వీడియోలు దద్దలాడిస్తున్నటువంటి లేడీ లెజెండరీ మరి మా హరిరఘుప్రియ మేడం గారు, ఇలా అంతా బుధాదిత్య యోగాలన్నీ పుట్టారు. అందరూ కూడా అసలు మామూలుగా యోగం అంటే వాళ్ళ కాళ్ళ దగ్గరికి వచ్చేస్తాయి అన్నీ కూడా. అందువలన ఏది కోరుకుంటే అది ఎగ్జాంపుల్స్ కింద మీకు ఎందుకు చెప్తున్నానంటే అందరూ మీకు తెలిసిన వాళ్ళని. ఇప్పుడు బయట బోళ్ళు ఎంతమంది ఉంటారు. ఇప్పుడు ఒక మోడీ గారు ఉన్నారండి బుధాదిత్యం, తర్వాత చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు బుధాదిత్యం. కార్లు కొనుక్కుంటున్న ప్రతి ఒక్కళ్ళు బుధాదిత్యోగమేనండి. మరి అలాగే బిల్డింగ్లు ఉన్నాయి, ఇళ్ళులు డబ్బులు లేకుండానే ఇళ్ళులు ప్రజెంటేషన్స్ మీద ప్రజెంటేషన్స్ వచ్చిన వాళ్ళందరికీ కూడా బుధాదిత్యోగమే. మరి ఎంతమంది ఏడ్చినా ఎంతమంది ఏం చేసుకున్నా మా వేణుస్వామి రాయల్స్ కార్లో నేను వస్తున్నాను, నాకు ఫామ్ హౌస్ ఉంది అని మళ్ళీ చెప్తున్నారని పొద్దున్న ఒక ఆయన రైల్వేలో వచ్చిన ఆయన నాకు చెప్తున్నాడు, లోకో పైలట్. అవును మరి అది బుధాదిత్యోగమే. పూర్వజన్మల్లో ఎన్నో పుణ్యాలు చేస్తారు వీళ్ళంతా కూడా, అందువలన బుధాదిత్య యోగాలు. అందువలన ఎప్పుడైనా సరే మనం పూర్వజన్మ పుణ్యాన్ని బట్టే వస్తుందన్నమాట ఆ యొక్క రాశి ఫలాలు అనేటటువంటిది. అందువల్ల మనకు అవకాశం లేదేమో, మనకు బుధాదిత్య యోగం లేదేమో అని మీరు ఏది మదనపడద్దు. బుధాదిత్య యోగం లేకపోయినా సరే తెప్పిస్తాం, అదే మన ముళ్ళపూడి స్పెషల్. వింటున్నారా? కాబట్టి నిరాశపడకండి. మీరు అందరూ కూడా బుధాదిత్య యోగానికి ట్రిక్స్ చెప్తాం మనం, ట్రిక్స్. అండ్ మా స్టూడెంట్స్ అడుగుతారండి, ఎంసెట్లో మాకు ఫస్ట్ ర్యాంక్ ఎలా రావడం? Short cuts, short term course, తక్కువ టైంలో ఐఐటిని కొట్టాలా, నీట్ కొట్టాలా. ఆ కాలంలో వడ్లమూడి రత్తయ్య గారి కాలం నుంచి మేము చెప్పుకుంటూ వస్తున్నాం, మేము స్టూడెంట్స్గా ఉన్నప్పుడే.
మాకు తెలీదా ఎంసెట్లో ట్రిక్స్? అట్లాగే ఈ జ్యోతిష శాస్త్రంలో మా గురుదేవులైనటువంటి మధుర కృష్ణ శాస్త్రి గారు, మరి వారి యొక్క అనుగ్రహంతో ఎంతోమంది మా గురుగారు అయినటువంటి ఎక్కిరాల వేదవ్యాస గారు ఐఏఎస్ పిహెచ్డి వారు, ఎంతమంది గురువులను మేము సేవించుకున్నాం. వాళ్ళందరి ఆశీర్వాద భిక్షతో మరి మీ అందరికీ నేను చెప్తున్నాను, కంపల్సరీ మీ అందరికీ కూడా బుధాదిత్య యోగం పట్టడానికి చక్కటి చిట్కాలు చెప్తాం. ఖర్చు లేనటువంటివి, డబ్బులు అవసరం లేనటువంటివన్నీ కూడా ఈ ముందుగా ఈ 12 రాశుల మీద ఎలా ఈ బుధాదిత్య యోగం ప్రభావం చూపిస్తుందో చూద్దాం. kanya rashi వారందరికీ కూడా మనకి ఈ బుధాదిత్య యోగ ప్రభావం వలన మనందరూ కూడా కార్లు కొనేస్తారు. మొగుళ్ళు లేకపోయినా, పెళ్ళాలు లేకపోయినా భార్యాభర్తల మధ్య ఫైటింగ్లు జరుగుతున్నాయి ఇక్కడ kanya rashi వాళ్ళకి. ముఖ్యంగా ఒకే ఊర్లో ఉంటున్నా వేరే వేరే ఇళ్లల్లో ఉండడం, ఒకే ఇంట్లో ఉంటే వేరే వేరే గదుల్లో ఉండడం, ఇలా మెసేజ్లు పెట్టుకోవడం, కాఫీ పట్రా టీ పట్రా అని ఇలా ఉన్నటువంటి సందర్భంలో ఇంకా భార్యాభర్తల మధ్య కొట్లాటలే సెటిల్ అవ్వడం లేదురా బాబు అనుకుంటే మనకి ఏమవుతుందండి, ఈ ఫైటింగ్స్ ఇలాగుంటే బుధాదిత్య యోగం వల్ల కార్లు కొంటారు మీరంతా, వాహన యోగాలు వస్తాయి. అలాగే రాజకీయ నాయకులు ఎవరైతే ఉన్నారో ఈ kanya rashi వాళ్ళు, వాళ్ళందరికీ కూడా రాజకీయ పదవులు వస్తాయి. మినిస్టర్లు అయిపోతారు మీరంతా, ఎమ్మెల్యేలు, మినిస్టర్లు. ఎలక్షన్స్ ఉన్నా లేకపోయినా మేము ఎలా అవుతామండి అంటే ఎవడో ఒకడు ఒక మినిస్టర్ ఎవడో టఫీమని చేస్తాడు, వాడి ప్లేస్లో మీకు రావడమో బై ఎలక్షన్స్ ఏదో ఒకటి జరుగుతుందండి, విధి విచిత్రమైనటువంటిది. కాబట్టి పెళ్ళిళ్ళు కానటువంటి వాళ్ళందరికీ కూడా మరి పెళ్ళిళ్ళు అవడం అనేటటువంటివి జరుగుతాయి. అవన్నీ కూడా బుధాదిత్య యోగం అంటే అదేనండి. ఏంటంటే ఏవైతే అసాధ్యమైనటువంటివి ఉన్నాయో అవన్నీ కూడా యోగాలలోకెల్లా పెద్ద యోగం అన్నమాట ఇది. అందువలన చదువులు ఈ kanya rashi వాళ్ళందరికీ కూడా చదువు బ్రహ్మాండంగా మనకి చదవడం అనేటటువంటిది జరుగుతాయి. మంచి మార్కులు వస్తాయి, కొత్త కొత్త ఉద్యోగాలు వస్తాయి. మన దత్తాత్రేయుడిలాగా దత్తుడిలాగా చక్కగా సీఈఓలు అయిపోతారు అందరూ కూడా. అండ్ గూగుల్ సుందర్ పిచాయ్, తర్వాత నాదెళ్ళ సత్యనాదెళ్ళ మైక్రోసాఫ్ట్ సీఈఓలు ఎలా అయ్యారమ్మా? బుధాదిత్య యోగం వల్లే అయిపోయారు. కాబట్టి చక్కగా మీరందరూ కూడా బుధాదిత్య యోగంలో ఈ యొక్క kanya rashi వారు కాకపోతే శని సప్తమంలో శని శుక్రులు ఇద్దరు ఉన్నారు. దానివల్ల కాస్త జీవిత భాగస్వాములతో, వ్యాపార భాగస్వాములతో మరి కఠినంగా మాట్లాడడం, పనుల ఒత్తిడి. సప్తమ కళత్ర శత్రుత్వ కారణాయ నమః అన్నారు. మరి భార్య పిల్లలతో సప్తమంలో ఉన్నటువంటి ఆ శని కళత్రపుత్ర శత్రుత్వ కారణాయ నమః అంటే భార్యలతో పిల్లలతో అందరితో కూడా మీ తప్పు లేకపోయినా మీరేది చెప్పినా సరే అవి అపార్థం చేసుకోవడం, వాళ్ళ గొడవలు అవడం అనేటటువంటివి జరుగుతాయన్నమాట. ఈ రకంగా రైతుల పరిస్థితి కూడా బ్రహ్మాండంగా ఉంటుంది. మీరేం కంగారు పడాల్సినటువంటి అవసరం లేదు. పరిహారాల దగ్గరికి వచ్చేసరికి చక్కగా ఈ యొక్క కన్యారాశి వారికి శని జపం చేసుకోండి, శని స్తోత్రాలు చదువుకోండి. శనికి కిలోంపావు నల్ల నువ్వుల్ని నల్లని వస్త్రాన్ని ఇచ్చి పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం 8 గంటలకి దానం చేసుకోండి. దశ మహావిద్యల్లో ఒకటైనటువంటి మహాకాళి అమ్మవారి యొక్క హోమాన్ని మీ ఇళ్లలో జరిపించుకోండి. మరి జమ్మి చెట్టు చూసుకోండి. జమ్మి చెట్టుకి చక్కగా నీళ్లు పోస్తూ మీరు జమ్మి చెట్టు 108 ప్రదక్షిణాలు ఓం శనేశ్వరాయ నమః అంటూ చేసుకోండి. బ్రహ్మాండంగా ఉంటుంది. శుభమస్తు.